ఇవాళ ప్రార్థన జరగగా చాలా మంది సేవకులు దుఃఖపడుచూ ఉన్నారు. వరదలతో వాళ్ళ చర్చిలు కొట్టకపోవడం వల్ల వాళ్ళు దుఃఖంతో ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసం చిన్న ప్రార్థన చేద్దాం. చేసే ప్రార్థన కన్నీటితోనూ దుఃఖంతోనూ బాధతోనూ ప్రార్థన చేద్దాం. అందరం కూడా తలలు వంచి మోకరించినట్లయితే ప్రార్థన చేద్దాం. స్తోత్రములు స్తోత్రములు పరిశుద్ధుడా, ఘనుడా, మహోన్నతుడా, అయా ఇప్పుడేనైనా ఎంతో మంది చర్చిలు తండ్రి అయా వరదలతో కొట్టుకొని పోయి ఉన్నాయి తండ్రి. అవన్నీ చూస్తున్న దేవుడవు తండ్రి. అయా ఇప్పుడేనైనా మీకు స్తోత్రాలు తండ్రి. వాతావరణాన్ని గద్దించమని అడుగుచున్నాం తండ్రి. వాతావరణాన్ని నిమ్మలపరచమని అడుగుచున్నాం అయా. పరిశుద్ధాత్ముడా, ఇప్పుడేనైనా ఏ ఏ సేవకులు చర్చిలో అయితే అయా ఎవరెవరు చర్చిలో అయితే కొట్టుకుపోయినారో వారికి నెమ్మదిని దయచేయండి అయా. వారి సామాగ్రిని తిరిగి వారికి ఇవ్వమని అడుగుచున్నాం తండ్రి. ఆయా వాతావరణాన్ని నిమ్మలపరిచి మీ నామానికి మీరే మహిమను ఘనతను ప్రభావమును చెల్లించుకోండి. వచ్చే వారానికి వారిని సిద్ధపరచమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం గొప్ప తండ్రి, ఆమేన్. God bless you.
దేవా మా ప్రార్థన వినవా, ఆవేదన ఆలకించవా.